Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం PM Kisan 21వ విడత ద్వారా 2,000 రూపాయలు, మొత్తం కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి 8,000 రూపాయలను అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోయాయి. మరి యొక్క రైతు భరోసా PM Kisan ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, ఈ రైతు భరోసా PM Kisan ద్వారా మనం పైసలు పొందాలంటే మనం చేయాల్సినటువంటిది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా కూడా ఈ పంట పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఈ పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే మనకు తీసుకురావడం జరిగింది. మరి యొక్క రైతు భరోసా PM Kisan పథకాల ద్వారా ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, మరి యాసంగి రైతు భరోసా పైసలు ఎప్పుడు ఇస్తారు, మరి రైతు భరోసాకి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే PM Kisan 21వ విడత పైసలు ఎప్పుడు ఇస్తున్నారు, మరి PM Kisan పథకానికి ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఆల్రెడీ మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఏం చేయాలి ఏంటనేది చేసుకుంటే, ఈ అప్డేట్స్ కనుక చేసుకుంటే మీకు ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాలకు సంబంధించిన పైసల ద్వారా ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు 8,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి 8,000 రూపాయలు రావాలంటే ఏం చేయాలి ఏంటనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరు కూడా వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం ఏ పథకాలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏ పథకాలు ఇస్తుంది, మొత్తానికి రైతులకు అమలయ్యేటువంటి పథకాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు MPH news channel ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా. మరి ఈ పథకాల సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన మీరు నొక్కాలి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది, ఆల్ అని మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ కనుక మీరు ఆన్ చేసి పెట్టుకుంటే మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా నేను మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను. మరి ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అప్డేట్స్ అవి తీసుకొచ్చి మీకు మరింత మేలైతే చేయబోతుందన్నమాట. మరి ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ అప్డేట్స్ అన్ని కూడా మీకోసం నేను అందిస్తూ ఉంటాను. కాబట్టి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా మనకు యాసంగిలో ఎకరానికి 6,000 రూపాయలు, వానాకాలం సీజన్లో ఎకరానికి 6,000 రూపాయలు. ఇప్పటికే మనకు ఈ రెండు సీజన్లకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు 12,000 రూపాయలను ఆల్రెడీ జమ చేయడం, అంటే 6,000 రూపాయలను ఒక్క సీజన్ ద్వారా జమ చేయడం జరిగింది. వానాకాలం సీజన్కి సంబంధించి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతులు ఎన్ని ఎకరాలు కలిగి ఉన్నా కానీ అన్ని ఎకరాలకు కూడా మనకు ఇక్కడ పైసలు అయితే తెలంగాణ ప్రభుత్వం అందించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతులందరికీ కూడా వానాకాలం సీజన్లో చాలామంది రైతులకు ఈ యొక్క పైసలు అనేది కొంతమందికి వచ్చాయి, కొంతమందికి పైసలు రాలేదు. మరి కొంతమందికి రకరకాల కారణాలు అన్నమాట, సాంకేతిక కారణాలు. ఆ కారణాలు కనుక ఇప్పుడు కనుక మీకు లేకపోతేనే పైసలు వస్తాయి. ఆ కారణాలు కనుక మళ్ళీ కూడా రిపీట్ అయ్యాయి అనుకోండి, మీకు ఈ యొక్క పైసలు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ముందుగా మీరు రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోవాలి. మరి యాసంగి సీజన్ అనేది మొదలు కాబోతుంది వచ్చే నెల నవంబర్ నుంచి. మరి నవంబర్ నెలలో మనకు ఈ యొక్క రైతు భరోసా యాసంగి సీజన్కి సంబంధించినటువంటి ఎకరానికి 6,000 రూపాయలను ప్రభుత్వం అయితే అందించబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు తీసుకోవాలంటే మీరు ఈ యొక్క రైతు భరోసాకు అప్లై చేసుకోవాలి. మరి ఎలా అప్లై చేసుకోవాలి? మీ యొక్క రైతు సేవ ఎవరైతే వ్యవసాయ సహాయకులు ఉన్నారో, అంటే ఏఈఓ గారు ఉన్నారో ఆ ఏఈఓ గారిని సంప్రదించి మీరు దాని ద్వారా మీరు అప్లై అనేది చేసుకోండి. ఈ యొక్క రైతు భరోసా పథకానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్, పట్టాదారు పాస్ పుస్తకం కానీ, ఆధార్ కార్డు కానీ, బ్యాంక్ ఖాతా కానీ ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి ముందుగా ఏఈఓ గారిని సంప్రదించి ఈ యొక్క రైతు భరోసా పథకానికి మీరు అప్లై చేసుకోండి. రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు రైతు భరోసా పథకంలో చోటు అనేది కల్పిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి రైతు భరోసాలు కనుక మీరు అర్హత కనుక సాధిస్తే మీకు వానాకాలం సీజన్లో ఎకరానికి 6,000, యాసంగి సీజన్లో అంటే ఖరీఫ్లో 6,000, రబీలో 6,000, మొత్తం కూడా ఒక ఎకరం కలిగి ఉంటే 12,000 రూపాయలను తెలంగాణ ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఏ రైతు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చెప్పిందనమాట. ఇప్పటికే వానాకాలం సీజన్ విడుదల చేసినా కానీ చాలామంది రైతులకు కొన్ని రకాల కారణాలు, అంటే వారికి సాంకేతిక కారణాలు, ఈకేవైసీ లేకపోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ లేకపోవడం కానీ, అలాగే అప్లై చేసుకునేటప్పుడు వివరాలు కరెక్ట్గా లేకపోవడం కానీ, ఆధార్ నెంబర్ సరిగ్గా లేకపోవడం, వీటన్నిటి వల్ల ఏమైందంటే చాలామంది రైతులకు ఈ యొక్క పైసలు అనేది పడలేదన్నమాట వానాకాలం సీజన్కు సంబంధించి. మరి అటువంటి ఇబ్బందులు మీకు కలగకూడదు అనుకుంటే మీరు ముందుగా చేయాల్సిందల్లా ఈ యొక్క రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా చేసుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చేసుకోవాలి. ఇవి చెక్ చేసుకోండి. మరి వీటితో పాటుగా మనకు ఈ యొక్క రైతు భరోసానే కాదు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసానే కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరము కూడా మనిషికి అంటే రైతుకు 6,000 రూపాయలు ఇస్తుంది 3 విడతల్లో. మరి రాష్ట్ర ప్రభుత్వం 2 సార్లు 12,000 ఇస్తే ఎకరానికి యాసంగి మరియు వానాకాలంలో, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం 3 సార్లు 6,000 ఇస్తుంది. మరి రెండు కలుపుకుంటే ఒక రైతుకు 18,000 వస్తాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం 12,000 ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది. మరి ఈ పిఎం కిసాన్ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోండి. అంటే ఈ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వీటి సహాయంతో మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట పిఎం కిసాన్కి. ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటే పిఎం కిసాన్ పథకంలో మీకు చోటు అనేది కల్పిస్తుంది ప్రభుత్వం. మరి చోటు కల్పించిన వెంటనే మీకు కూడా ఇక్కడ అర్హుల జాబితాలో పేరు వస్తే ఈ పిఎం కిసాన్ ద్వారా కూడా ప్రతి సంవత్సరము 6,000 రూపాయలు వస్తాయి. ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం అన్నదాత మనకి ఏదైతే రైతు భరోసా ద్వారా వానాకాలం సీజన్ పూర్తయిపోయింది కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించిన పైసలు రాబోతున్నాయి. 6,000 రూపాయలు ఎకరానికి, ఎన్ని ఎకరాలున్నా కూడా వస్తాయండి. మరి దాంతోపాటుగా ఇక్కడ పిఎం కిసాన్ పైసలు కూడా వస్తాయి కాబట్టి ఈ పిఎం కిసాన్ 21వ విడత 2,000, యాసంగి సీజన్కి సంబంధించిన 6,000 రెండు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా నేను ముందుగా చెప్పినట్లు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి మీ ఇంట్లో కూర్చునే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక మీరు ఎంటర్ చేసేస్తే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట అకౌంట్లోకి నేరుగా. కాబట్టి అంటే ఈకేవైసీ పూర్తి అయిపోతే డబ్బులు వచ్చినట్లే. మరి ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే మనకి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే అకౌంట్లోకి పైసలు రావు. ఎందుకంటే మనకు పైసలు అకౌంట్లోకి వస్తాయి ఇప్పుడు డైరెక్ట్గా, చేతిలోకి ఎవరు ఇవ్వరు డైరెక్ట్గా. కాబట్టి నేరుగా అకౌంట్లోకి పైసలు వస్తాయి. కాబట్టి మరి పిఎం కిసాన్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు ఎటువంటి పైసలు కూడా రావన్నమాట. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఏదైనా మీకు బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉంది అని అనుకుంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ మరే ఇతర బ్యాంక్ అకౌంట్ కానీ మీరు ఓపెన్ చేసుకుంటే మీకు యొక్క రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి, ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మరి రెడీగా ఉండండి. నవంబర్ నెల మొదటి వారం నుంచే ఈ యాసంగి రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పైసలు రాబోతున్నట్లు ప్రభుత్వాలు అయితే చెబుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనకు ముందుగా పిఎం కిసాన్ సమాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. దాని తర్వాతనే మనకు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా 6000 రూపాయలు అయితే వస్తాయి. మరి గుర్తుపెట్టుకుని రైతులంతా కూడా సిద్ధంగా ఉండి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ చేసుకున్నామా లేదా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నామా లేదా, ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పైసలు అయితే అకౌంట్లోకి నేరుగా రావడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే కూడా అప్లై చేసుకోండి, సమయం లేదు. నవంబర్ నెల మొదటి వారంలోనే పిఎం కిసాన్ 21వ విడత 2000 వస్తాయి. దాని తర్వాత మీకు ఈ యొక్క రైతు భరోసా యాసంగి సీజన్కు సంబంధించిన పైసలు వస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి మరొక నిర్ణయం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా మీ MPH news channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.